వీటిని హోమ్ ఫుడ్స్ అంటారు అనమాట. ఇంతవరకు పెద్ద పెద్ద స్వీట్ షాపుల్లోనే దొరుకుతాయి. ఇంతవరకు యూట్యూబ్లో ఎవరు హోమ్ ఫుడ్స్ పెట్టలేవు. హోమ్ ఫుడ్స్ అంటే ఎవరికి తెలియదు కూడా, మామూలు చక్రాలే కదా అనుకుంటారు. కాదండి, హోమ్ ఫుడ్స్ వేరనమాట. ఇవి పెద్ద పెద్ద షాపుల్లోనే దొరుకుతాయి. ప్లీజ్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది.
అందరికీ నమస్తే, welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈరోజు అయితే మనము హోమ్ ఫుడ్స్ అనమాట. హోమ్ ఫుడ్స్లో మీకు చాలా రకాలు ఉంటాయి. ఒక రకం అయితే చూపిస్తున్నాను నేను, చాలా ఈజీగా చూపిస్తాను, చాలా క్లియర్గా చాలా బాగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, పొగ వస్తుంది. మీరు అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి, ఎందుకంటే వీడియోస్కి అస్సలు యూస్ రావట్లేదు ఈ మధ్య. ప్లీజ్ మీరందరూ సపోర్ట్ చేస్తేనే నేను వీడియోస్ చేయగలుగుతాను. ప్లీజ్ మీరు అందరు సపోర్ట్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ నోటిఫికేషన్ వస్తుందా లేదా అనేది ఒక కామెంట్ చేయండి నాకైతే. ఇదిగో రాండి, ఇప్పుడైతే నేను వే కళాయి పెట్టేసి ఆయిల్ కళాయి పెట్టేశాను. ఇదిగో నీళ్లు పోస్తున్నాను. మీరు అంతకుముందు నేను చకోడి వీడియో చెప్తే కూడా కొలతలు చెప్పలేదు మాకు అన్నారు కదా, ఈసారి కరెక్ట్గా నేను కొలతలు చెప్తున్నాను. ఏ డబ్బాతో అయితే నీళ్లు పోస్తున్నానో అదే డబ్బాతోటి పిండి కూడా వేస్తాను. ఇదిగోండి, రెండు డబ్బాలు నీళ్లు పోసా కదా, దీంతో పిండి ఎంత వేసుకోవాలనేది కూడా చూపినండి. నేనైతే ఇదిగోండి, ఇది వచ్చేసి వెన్న అనమాట. పచ్చి వెన్న వేసా, పచ్చిదేం కాదు కరగబెట్టింది, అది వేసాను. మీరు కావాలంటే డాల్డా వేయచ్చు, వెన్న అయినా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేను ఒక ముప్పై గ్రాములు సుమారు అది తీసుకున్నాను. జీలకర్ర వేసాను, ఉప్పు వేస్తున్నాను. ఉప్పు సరిపడా నీళ్ళల్లోనే వేసుకోవాలి మనం. ఇది ఇట్లా వేసాను. ఓకేనండి, నేనైతే కొంచెం లైట్గా ఎల్లో కలర్ తీసుకున్నాను. మీ ఇష్టం, మీరు కావాలంటే యూజ్ చేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే వాడతాం కంపల్సరీగా మా కోసం ఎల్లో కలరు. ఈ నీళ్లు తెరలాలన్నమాట మీకు. ఇదిగోండి, డబ్బా బీప్ పిండి తీసుకున్నా కదా, దీంట్లో పోస్తుండే. ఇది వచ్చేసేసి మైదా అనమాట. మైదా కూడా నేను ఇందాక నిండుగా తీసుకున్నా కదా, ఇది తలకొట్టు తీసుకుంటున్నా డబ్బాకి. ఇది దానంత నిండుగా తీసుకోవట్లేదు. ఇదిగోండి, ఇది తలకొట్టు, అదేమో డబ్బా నిండుగా. చూసారా, బీప్ పిండికి మైదాకి డిఫరెంట్. ఇదేమో కొంచెం లైట్గా కలర్ ఉంది, ఇదేమో ఫుల్ వైట్ ఉంది. బీప్ పిండి ఫుల్ వైట్ ఉంది, ఇదేమో కొంచెం కలర్ మారింది. ఇదిగో చూసారు కదా, నీళ్ళు అయితే తెరులుతున్నాయి. నీళ్ళలో అయితే నేను వేసేసా పిండి. వేసి ఇప్పుడు ఇది కలుపుకోవాలి మనం. చూసారు కదా, కొంచెం పిండి లూజ్గానే ఉండాలండి. హోమ్ ఫుడ్స్ అంటే కొంచెం మనకి గిద్దలో తిరగాలి కదా ఈ పిండి, అందుకని కొంచెం లూజ్గానే ఉండాలి మనకి పిండి. ఓకే అండి, ఇదైతే మరీ టైట్గా ఉండకూడదు, అలానే మరీ లూజ్గా ఉండకూడదు, ఒక మోయనంగా ఉండాలండి. ఇదిగోండి చూసారు కదా, దీన్ని ఇట్లా బాగా కింద మంట లైట్గా మంట ఉంచుకోండి. అసలు మంట లేకుండా కలిపారనుకున్నా మళ్ళీ మనకి అంత పర్ఫెక్ట్గా రావన్నమాట, ఉడకాలి పిండి. చూసారు కదా, ఇప్పుడు మనం ఇది తిరగేసుకుందామండి.
తిరిగేసాం. ఇది పూర్తిగా చల్లారాలి. ఓకేనండి, ఇప్పుడైతే ఆ కళాయి శుభ్రం చేసుకున్నాను. ఇందా పిండి తిప్పిన కళాయి అనమాట. ఇదే ఆయిల్ పోస్తుండే నేను. ఇదిగోండి ఆయిల్ పోసాను కదా. ఈ లోపల పిండి మదాయించుకుందాం మనము. ఈ ఆయిల్ కూడా కాకొచ్చిద్ది అనమాట. పిండి ఇంకా వేడిగానే ఉంది. ఇదైతే పిండి మదాయించుకుంటున్నాను నేను. పిండి ఇదే నేనైతే మదాయింపు అంటాను దీన్ని. దీన్ని బాగా కొంచెం లైట్గా వేడి ఉందండి. పూర్తిగా చల్లారాకే మదాయించుకోండి మీరైతే. మదాయించుకుంటున్నాను. ఇట్లా స్మూత్గా బాగా మొత్తం విరు ఎర్ల విర్లుగా లేకుండా ఇదిగో ఇట్లా మదాయించుకోవాలి. చూసారు కదా, ఇట్లా మదాయించి పెట్టుకోవాలి పిండి అనేది. హోమ్ ఫుడ్స్ ఇప్పుడేనండి మొదలు పెట్టింది మనం, ఇంతవరకు మొదలు పెట్టలేదు, ఇప్పుడే మొదలు పెట్టింది. ఇట్లా చాలా రకాలు ఉన్నాయి, అన్నీ చూపిస్తాను మీకు నిదానంగా ఒక్కోటి ఒక్కోటి ఒక్కోటి. ఓకేనండి ఓకేనండి. ఇదిగో ఇదైతే స్టార్ పూసలాగా వస్తుంది అనమాట. మురికీల బిల్ అంటారు దీన్ని. స్టార్ పూసలాగా వస్తుంది. ఇది గిద్ద అనమాట. ఈ గిద్దలో ఈ స్టార్ బిళ్ళ ఖచ్చితంగా సరిపోద్ది. ఈ గిద్దలో వేస్తుంది. ఇదిగో ఇప్పుడు మనం మదాయించి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఈ పిండి అనేది దీంట్లో పెట్టుకోవాలి. కొంచెం టైట్గానే ఉండిద్దండి, ఈ కొంచెం కష్టమే ఇది తిప్పాలంటే, కానీ తప్పట్లేదు. ఇప్పుడు పెట్టేది ఇది మరండి. గిద్దలు ఎక్కడ దొరుకుతాయి అంటే తెనాల్లో దొరుకుతాయి అండి. ఇక్కడ మాకు ఇప్పుడు నరసరావుపేటలో కూడా దొరుకుతున్నాయి, అంతకుముందు దొరికేవి కాదు. టైట్గా ఉండిద్దండి. ఇదిగోండి ఇట్లా కాడలు ఇట్లా రాగానే ఇట్లా వేసుకోవాలన్నమాట. ఓకేనండి, అయ్యో తిప్పుతున్నాము చూడండి. అట్లా తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు మొత్తం తిప్పాకైనా. ఇదిగోండి అండి, అదిగోండి తిప్పుతున్నాను. చాలా కష్టంగా ఉంది అయినా సరే తిప్పుతున్నాను. దగ్గర చూపిస్తున్నాను చూడండి. కట్ చేస్తానండి వీటిని. ఇవి మనం ఇట్లా పొడవుగా, మనకి ఎంత పొడవు కావాలి, ఎంత పొడవు కావాలనుకుంటే ఎంత పొడవు, ఇంకా తక్కువ కావాలంటే తక్కువ. నేను ఈ పొడవు తీసుకుంటున్నాను. వీటిని సరి చేసుకొని కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా సరి చేసుకొని కట్ చేసుకోవాలి ఇవి. ఇదిగోండి ఇట్లా వీటిని కట్ చేసుకోవాలి.
ఇదిగోండి, హోమ్ ఫుడ్స్ అంటే ఇంతేనండి. డైరెక్ట్గా కళాయిలో తిప్పుకోవచ్చుగా అంటారేమో, అట్లా తిప్పకూడదు వీటిని. ఇంకేడన్నా ఒకటి ఆరు ఉంటే ఇట్లా తుంచుకొని తుంచుకోవచ్చు. ఎంతో కష్టంగా ఉందండి, చాలా గట్టిగా ఉండిద్ది. ఇదిగోండి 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 ఇదిగోండి. ఇట్లయినా మనం ఇట్లా తీసాక ఇంక ఇట్లయినా కట్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకో గిద్ద పిండి పెట్టుకుందాం మనం. ఇట్లా పైకి తీస్తే వస్తుందండి ఈ గిద్ద. ఓకేనండి. హోమ్ ఫుడ్స్ అంటే చాలా కష్టం అండి, అందుకే ఇన్నాళ్ళు బట్టి మీకు ఈ వీడియోలు చూపించలేదు నేను. ఇంక ఇప్పుడు చూపిస్తున్నాను. ఇవైతే వేయించుకుందామండి మనం. ఇది మళ్ళీ తిప్పుకుందాము. ఇదిగోండి, ఈ ఆయిల్ అయితే కాగేసింది అండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇదిగోండి, రెండు కలిపేస్తున్నాను చూడండి. రెండు అంటున్నా, అది నూనెను ఈ రెండు కలిపి చూపిస్తాము. వీటిని ఇంక ఇట్లా ఇడిపోతాయండి ఏటికయ్యి, కరుచుకుంటే ఏమేం మీరేం భయపడక్కర్లేదు. ఇదిగోండి వేసాను కదా, ఇవి ఇంతవాటికి తీస్తున్నా. ముందు మొత్తం ఒకేసారి కలిపేసుకుంటే లాగలేదనిపించింది. అదే నేను పట్టుడు వాయిలు తీస్తా కదండి, అలాగే తీస్తున్నా. ఇవి కూడా ఈ సగం ఇటువైపు వేసుకున్నా కదా, ఇంకా వేయాల్సినవి ఇటువైపు సగం ఉంచుకున్నాను. ఇదిగోండి ఇదిగోండి ఈ సగం కూడా ఇప్పుడు వేసేస్తున్నాను, వేయాల్సిన సగం కూడా. ఇదిగోండి మొత్తం ఇంకా ఇలా వేసుకోవాలి. ఓకే అండి, ఇవి సగం వేగాక ఇవి అవి మొత్తం కలిపి వేయించుతాను నేను. ఇవి కొంతసేపు కదిలీకుండా ఉందాము. కదిలిస్తే ఏంటంటే ముక్కలు అయిపోయి ఇరిగిపోతాయి. ఒక రెండు ఒక ఒక రెండు ఒక నిమిషమైనా కదిలించకుండా ఉండాలి. ఓకేనండి, ఇవి కూడా ఒత్తి చూసుకున్నాను, కొంచెం మెత్తగానే ఉండి. ఇది కూడా ఇదిగో ఇట్లా మెత్తగానే ఉండే కాబట్టి రెండు కలిపి మనం ఏం చేసుకుందాము ఇప్పుడు వీటిని.
రెండు కలిపాను. ఇప్పుడు ఈ సన్న మంట మీద మనకి మ్యూటు మీడియం, మరీ హైలో కాకుండా మరీ లోలో కాకుండా మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. అప్పుడు మనకు బాగా ఉడుకుతాయి అండి. ఇవైతే ఏగుతున్నాయి, సగం బడ ఏగినాయి అండి. ఇవిగోండి, ఇంకా సగం బడ ఏగాలి. ఇంకా మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు పట్టిద్ది ఇదంతా వేగటానికి. బాగా ఇప్పుడు ఇంక అయితే ఏగిపోయినాయి అండి. కలర్ కూడా మనకు చూసారా, ఇవి తీసేస్తండి. సౌండ్ కూడా వినిపిస్తుందా? గలగల గలగల అన్న సౌండ్ వినిపిస్తుంది కదా మీకు. ఇదిగోండి, ఇవి తీసేస్తున్నాను. ఇందాక పిండి ఉందిగా, అవి ఇదిగో తీసుకొని మళ్ళీ వేస్తుండే నేనైతే. ఇదిగోండి, ఆవిరి అయితే బాగా వస్తుంది పొయ్యి కాడ. అయితే దేవుకుందాం మనము. ఇప్పుడు రెండో వాయ వేసా కదండి, అది పట్టుడు వాయ. ఇంకొంచెం ఉండయి అనమాట వేయాల్సినవి, అవి కూడా వేసేద్దాం. ఇంకో కొంచెం ఉండయి అన్నా కదా, అవి కూడా వేస్తుండే. ఇట్లా విడదీసుకుని వేసుకుంటే మంచిది. విడదీపోయి వేసినా ఏం కాదు, విడిపోతాయి. ఇదిగోండి వేసేసాను. ఒక నిమిషం కలపకుండా ఉంటే ఏంటంటే ఇరిగిపోకుండా ఉంటాయి మనకి గట్టిగా. ఇదిగో ఆ పట్టుడు వాయ వేసా కదా, ఇది ఇది కూడా అయితే తిరగబోస్తుంది నేను. ఇప్పుడు ఏగిని ఉన్నాయి కదండి, ఇవిగోండి ఈ ఏగిని దీంట్లో పోసుకుంటున్నాను నేను. ఇవి కలుపుకుందాం. ఇవి రెండు మూడు నిమిషాలు పడతాయండి ఏగటానికి. స్లో ఫ్లేమ్లో వేయించుకుందాం, మీడియం టు స్లోలో. ఓకేనండి, ఇవైతే ఏగిపోయినాయి. ఇదిగో కలర్ కూడా మనకు చేంజ్ అయినాయి కనిపిస్తున్నాయి కదా. నాలుగు నిమిషాలు పట్టిందండి ఇవన్నీ ఏగటానికి అయితే. ఇదిగో తీస్తుండే అండి. అయితే ఏగిపోయినాయి, శుభ్రంగా నూనె కూడా వచ్చింది, తీసి పళ్ళెంలో పోసేసాను అనమాట నేను. ఇదిగోండి కరివేపాకు, ఇది మండల మండలే వేయించాను అనమాట. ఓకేనండి, అయితే ఇదే వేసుకున్నాం కదా, కరేపాకు కూడా వేయించుకున్నాం మనం. ఈ కరేపాకు మండలు దీని మీద పెట్టుకుందాము. చూసారు కదా, హోమ్ ఫుడ్స్లో ఈ ఒక రకం అన్నమాట మురికీలు. ఇవి హోమ్ ఫుడ్స్ మురికీలు అంటారు, చక్రాలు అని కూడా అంటారులే, కానీ ఇది మురికీలు బెల్ల మురికీలు అంటారు. ప్లీజ్ మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఇవి అసలు హోమ్ ఫుడ్స్ అంటే ఎంతమందికి తెలుసు కూడా కామెంట్ చేయండి. Thank you so much. బాగా వచ్చినాయి, మీ అందరూ చూసి చేసుకొని నాకు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.